Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel.
ఎద్దులకే నీకు ధైర్యం.
Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే పాతపేట గ్రామం, రొంపిచెర్ల మండలం, చిత్తూరు జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో మంచి హుషారుతో అయితే మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. అంటే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు ఫ్రెండ్స్. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి కోడెలను కానీ దూడల యొక్క పనితీరు చూశాక మరి బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
చాలులే పో. ఆఫ్ చెయ్యి. ఎద్దులకే నీకు ధైర్యం. ధైర్యం.